ప్రాంతానికి వెళ్ళేసరికి తన కజిన్ ముఖ్యంగా ఎలిజబెత్ ఉంది. తను ఆల్రెడీ దేవుడు కార్యం చూస్తూ వచ్చింది. యోహాను గర్భం ధరించి అప్పటికి 6 నెలలు అవుతా ఉంది. అయితే తన దగ్గర ఎప్పుడైతే ఉందో ఆ ఉన్న సందర్భంలో వారు కలిసి సహవాస పరిచర్య కొనసాగుతున్న ఆ యొక్క కొండ శిఖర ప్రాంతంలో 3 నెలలు అక్కడ ఉన్న తర్వాత దేవుడు అన్నాడు, ఇప్పుడు నువ్వు బయలుదేరమ్మా. ఇప్పుడు నువ్వు బయలుదేరి ఎక్కడికి వెళ్ళాలి? తిరిగి నజరేత్కి వెళ్ళాలి, కానీ మీ ఇంటికి కాదు. ట్విస్ట్ ఇక్కడే. తిరిగి నజరేత్కి వెళ్ళాలి, కానీ మీ ఇంటికి కాదు. ఒకప్పుడు దర్శనం ఎప్పుడు ఎక్కడ పొందుకున్నాం? నువ్వు ఇంట్లో పొందుకున్నావు. కానీ ఇప్పుడు నీకు తిరిగి అదే ప్లేస్కి తీసుకెళ్తాను, కానీ ఇల్లు మారింది. ఎక్కడికి వెళ్ళమంటావు ప్రభా? నువ్వు ప్రదానం చేయబడ్డావు కదా, నువ్వు ప్రదానం చేయబడ్డావు కదా, ఆ యోసేపు ఇంటికి వెళ్ళాలి అని. ఇప్పుడు మీరు చెప్పండి, ఇంతవరకు హాయిగా ఉన్నారు మీ కజిన్ దగ్గర, ఇంతవరకు హాయిగా ఉన్నారు, దేవుని దూత ధైర్యపరుస్తుంటే బాగున్నారు. ఇప్పుడు బయలుదేరి కాబోయే భర్త దగ్గరికి వెళ్ళాలి, ప్రదానం చేయబడిన భర్త దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు భర్త దగ్గరికి వెళ్తున్నప్పుడు, యోసేపు దగ్గరికి వెళ్తున్నప్పుడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ యోసేపు దగ్గరికి వెళ్ళే పరిస్థితిలో మీరు ఉన్నారనుకోండి, మరియా పొజిషన్లో మీరు ఉన్నారనుకోండి. ఇప్పుడు దేవుడు కొండ ప్రాంతం నుంచి కమాన్ గెటప్ అన్నాడు, మీరు గెటప్ అయ్యారు. గెట్ డౌన్ అన్నాడు, ఇప్పుడు దిగిరండి అన్నారు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? నజరేత్ దగ్గరికి వెళ్ళి యోసేపు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని తలుపు తడతారండి? ఏ ముఖం పెట్టుకుని తలుపు తడతారు? బహుశా మీరు అనుకోవచ్చు, ఏముంది నా నైరెట్కి వెళ్తాను. లోపల ఎవరిని మోస్తుంది? ఎవరిని మోస్తుంది? యేసుప్రభు మోస్తుంది. ఇప్పుడు మోస్తున్న పరిస్థితిలో బయట బేబీ బంప్ కనిపిస్తుందా లేదా? కనిపిస్తుంది. ఇలా తలుపు తట్టి లోపలికి ఎంటర్ అవ్వాలని ఒకళ్ళు తలుపు తీస్తే పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? పురుషుని జాడ ఎరగనని ఆమె చెప్తే, ప్రదానం చేయబడినప్పుడు కన్యకతో ప్రదానం చేయబడిన నీతిమంతుడైన యోసేపు ఉంటే, ఇప్పుడు యోసేపు ఎవరిని చేర్చుకోవాలి? ప్రెగ్నెంట్ అయిన మరియమ్మని చేర్చుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ మరియమ్మ పొజిషన్లో మీరుంటే దిగిపోమ్మంటే మీరు ఏమంటారు? ఫస్ట్ అర్థమయ్యే భాషలు చెప్పమంటారా? అమ్మగారింటి నుంచి అత్తగారింటికి వెళ్ళాలి, కానీ ఎలాంటి పరిస్థితులు వెళ్ళాల్సి వచ్చిందో మీరు ఆలోచించారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎలా వెళ్ళేటప్పుడు ఎలా మీరు ప్రిపేర్ అవుతారు? పోనీ అదేదో లెజిటిమేట్గా వివాహంలో భర్తని తెలుసుకున్న తర్వాత పుట్టిన గర్భం కాదు, వచ్చిన గర్భం కాదు, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వచ్చిన గర్భం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీరు ఏమంటారు? ఏం చెప్పమంటావు ప్రభా? ఏం చెప్పాలి నేను? ఫస్ట్ పోతున్నప్పుడు ఏ వర్డ్స్ చెప్తే కన్విన్స్ అవుతాడు చెప్పు ఫస్ట్. అవునా కదండి? దానికి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తాం. ఏమని? గూగుల్ని కొట్టి ఏం చెప్తే కన్విన్స్ అవుతా, సారీ చాట్ జీపీటీని కొట్టి, hey ChatGPT, can you please suggest me how should I prepare my Explanation letter so that I can convince Mister Joseph, so that he will not shut the door on my face. నువ్వు పిలుచుకున్నావయ్యా, అది బాగానే ఉంది, నువ్వు పిలుచుకుంది బాగానే ఉంది, నువ్వు వాగ్దానం ఇచ్చింది బాగానే ఉంది, నువ్వు నిబంధన వాగ్దానం చేసింది బాగానే ఉంది. Yes, your calling is perfect, your covenant is perfect, your promise is perfect, but how can I explain this to Joseph? Yes or no? ఈరోజు అద్భుతమైన మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఆమె బయలుదేరింది, వెళ్ళమంటే దేవుడు చెప్పాడు వెళ్తాను, బయలుదేరింది. ఈయన మనసులో అనుకుంటున్నంటే ఈ వార్త వచ్చేసింది ఈయనకి. ఎవరికి వచ్చిందండి? ఎవరికి వచ్చేసింది? యోసేపుకి వచ్చేసింది. యోసేపు మనసులో చూడండి, ఆ రాత్రి అనుకుంటా ఉన్నాడు, ఆలోచిస్తా ఉన్నంట. ఏమని తెలుసా? ఇప్పుడు ఇంత దుర్భరమైన పరిస్థితి నా జీవితంలో నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదే. 19 వచనం, 19 వచనం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశం. సైలెంట్గా వదిలేద్దాం అనుకుందంట. ఏమనుకున్నాడండి? సైలెంట్గా విడిచిపెడదాము అనుకో. మంచోడే, ఎందుకంటే పబ్లిక్ ఈమెను ఎందుకు పరువు తీయాలని సైలెంట్గా ఆమెను అక్కడ విడిచిపెట్టేద్దాం అనుకొని ఆలోచిస్తా ఉన్నంట. కొద్ది కిందకు వస్తాం, అందరం కలిసి కొద్ది కిందకు వస్తాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 20 వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా. చాలండి, ఏం చేస్తానండి? ఆలోచిస్తాను. స్టోరీ ఏంటంటే వాస్తవంగా మరీ ఆలోచించాలి. ఎస్ are no అండి? నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలని వాస్తవంగా ఎవరు ఆలోచించాలి? మరీ ఆలోచించాలి. కానీ ఇక్కడ స్టోరీ ఉల్టా ఉంది. యోసేపు ఆలోచిస్తున్నాడు ఎలా ఈమెను వదులుకోవాలా అని. యోసేపు ఎలా వదులుకోవాలని ఆలోచిస్తూ ఉంటే, భయపడతా ఉంటే, కలవరపడతా ఉంటే, మరి ఆ బైబిల్లో ఎప్పుడు ఒక్క నిమిషం కూడా నేను ఏం చెప్తే, how can I explain him, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, what will Joseph think, <clears throat> యోసేపు ఏమనుకుంటారు, అత్తమామలు ఏమనుకుంటారు, లేదా ప్రజలు ఏమనుకుంటారు, మా అత్తగారి ఇల్లు ఏమనుకుంటారు, ఇవన్నీ సమాజం ఏమనుకుంటుందని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. She only surrendered. దేవునికి ఏం చేసిందండి? సరెండర్ అయింది. తన గురించి చెప్పాల్సిన బాధ్యత మర్యాద కాదు, మరియని పిలుచుకున్న దేవుంది. దయచేసి ఈ మాట గమనించండి, దయచేసి ఈ మాట గమనించండి. It is not your job to prove your calling, it is God's job to declare and defend your calling. నేను పిలుచుకున్న పిలుపుని చెప్పడమే కాదు, ప్రకటించడమే కాదు, రుజువు చేసేది పిలుచుకున్న వాని పని, నీది కాదు. ఇది క్రిస్మస్ యొక్క వర్తమానం. మరి అంటది నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాది కాదండి. ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఇది ఆయన కార్యం అయితే చెప్పాల్సింది ఎవరి బాధ్యత? ఆయనదే. రుజువు చేయాల్సింది ఎవరి బాధ్యత? ఆయనదే. కన్విన్స్ చేయాల్సింది ఎవరి బాధ్యత? ఆయనదే. నేను ఎలా చెప్పాలి ఏంటని ఆలోచించాల్సిన పని నాది కాదు. ఈరోజు మనలో చాలామంది ప్రజలు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా, ప్రజలు అప్రూవ్ చేస్తారా లేదా. ఈరోజు ఒక మాట అంట, if God has approved your calling, if God has approved your assignment, don't chase validation, don't panic in delay, don't argue for acceptance, don't try to convince people. ఒక మాట చెప్తా నేను, ప్రజలు అపార్థం చేసుకునే వాళ్ళైతే అపార్థం చేసుకొని, ప్రజలు అపార్థం చేసుకునే వాళ్ళైతే let them misunderstand you. ఎందుకు తెలుసా? నమ్మకం ఉన్న వాళ్ళకి నీ యొక్క ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. Yes or no? నిన్ను నమ్మని వాళ్ళకి నువ్వు ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు అపార్థమే చేసుకుంటారు. Yes or no? మరి టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? అవును బ్రదర్, పాయింట్ ఇది. జీవితం అంతా వాళ్ళని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, వీళ్ళు నా గురించి ఏమనుకుంటారు, వాళ్ళు నా గురించి నేను యేసుప్రభునండి హృదయంలో చేర్చుకుంటే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు. కాబట్టి అండి ఆయన రహస్యంగా వదిలేద్దాం ఆయన అనుకున్నట్టు మనం దేవుని కూడా ఏం చేస్తామండి? రహస్యంగా ఏం చేస్తాం? వదిలేసుకుంటాం. క్రిస్మస్ రోజు రహస్యంగా సైలెంట్గా అండి, సైలెంట్గా, సైలెంట్ నైట్ అని పాట పాడారు కదా. సో మేము కూడా ఏం చేయాలి? దేవుని సైలెంట్గా అలా ఉన్నామంటే ఉన్నాం, వచ్చామంటే వచ్చాం. క్రిస్మస్ కూడా అండి డైరెక్ట్గా వస్తే ఏమనుకుంటారు కాబట్టి లైవ్లో అలా అలా చూసి అలా దాన్ని ఏం చేస్తాను, మళ్ళీ పక్కనకి వెళ్ళిపోతా. ఎందుకంటే మనుషులు నా గురించి గట్టి చెప్పాలి ఏమనుకుంటారు. ఈరోజు ప్రియ సోదరి సోదరా, she didn't chase validation of people, she didn't care. పిలుచుకున్నాడు దేవుడైతే నిర్ధారించాల్సింది ఎవరు? దేవుడే. వాగ్దానం ఇచ్చింది ఆయన అయితే దాన్ని నెరవేర్చుకోవాల్సింది ఆయన బాధ్యత. ఒక్కసారి సరెండర్ అయ్యాను, క్వశ్చన్స్ రావడానికి వీలు లేదు. ఆమె వెళ్తూ ఉంటే దేవుడు అంటే, ఏ యోసేపు, ఏంటయ్యా కలవరపడినాడు తెలుసా? మరియా ఉత్తమురాలు, ఆమెను చేర్చుకోవడానికి నువ్వు భయపడద్దు. ఇది పరిశుద్ధాత్మ వలన తను గర్భము ధరించింది. యోసేపు హైలైట్ ఏం తెలుసా అండి? యోసేపు వెంటనే ఏం చేశాడు? సరెండర్ అయిపోయాడు. యోసేపు జీవితంలో కూడా ఏముందండి? సరెండర్. Christmas is surrender. ఎప్పుడైతే సరెండర్ అయ్యాడో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. యోసేపు జీవితంలో ఎప్పుడైతే దేవుడు ఈ మాట చెప్పాడో దయచేసి ఒక మాట వినండి. దేని దేనికి సరెండర్? దేని దేనికి సరెండర్? ఎంత అద్భుతంగా రాశాడో తెలుసా పరిశుద్ధాత్మ. రండి చూద్దాం. మత్తయి సువార్త 1 అధ్యాయం, నాకు చాలా ఇష్టం ఈ మాట. 22వ వచనం, ఇంగ్లీష్లో 22వ వచనం, తెలుగులో 23వ వచనం చదువుదామండి. అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు ఇదంతయు జరిగెను, ఇదంతయు జరిగెను. ఏదంతా? సరే ఇంగ్లీష్ చదువుదాం. Now all this was done, all this was done. What all? Embarrassment, confusion, bad news, reputation loss, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత బైబిల్ సెలవిస్తుంది, all this was done that it might be fulfilled which was spoken of the Lord by the prophets. దయచేసినండి, ప్రవక్తలు చెప్పినది నెరవేరుటకు ఇదంతయో జరిగింది. దయచేసి ఒక మాట వినండి. మీ జీవితంలో ఇదంతా మీరు అంటారు ఏదంతా అని. ఇప్పుడు ఏదైతే జరుగుతుంది రాసుకోండి. ఇదంతా ఎందుకు జరుగుతుంది?
యోసేపు ఏం జరిగింది అయ్యా ఇదంతా అంటే, అవమానమయ్యా, ప్రజలు నా గురించి గుసగుస మాట్లాడుతుందయ్యా, ఈయన కూడా నీ దుర్వార్త అయ్యా, మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే బైబిల్ సెలవిస్తుంది ఇదంతా యుద్ధం ఏం జరిగిందంట, all these things came to pass so that the prophecy might be fulfilled. Let me ask you, what all is happening in your life? కొన్నిసార్లు క్వశ్చన్ పెడతాం, what all, what is this, ఇదంతా ఎందుకు జరుగుతుంది అని. ప్రభు అంటున్నాడు, all these things are happening in order to fulfill the prophecy of God. దేవుని మాట నెరవేర్పు కొరకు నీ జీవితంలో ప్రతి ఒక్కటి ఏదైతే జరుగుతుందో సమస్తము సమకూడి మేలుకే జరుగునుగాక. తొందరపడతా ఉన్నాడు, ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచున్నాడు. చూడండి, కొన్నిసార్లు మనం ఆలోచించి చించి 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 లాస్ట్కి ఆలోచన బరువు ఎంత ఉంటుందో తెలుసా? మీ బరువు ఎంత బ్రదర్ అంటే 50 కిలోలు. నీ ఆలోచన బరువు ఎంత? 100 కిలోలు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరు బరువు కలిపి కూడా మనం ఏం చేస్తామండి? ఇక్కడ ఆలోచిస్తాం. ఈరోజు ఎంతమంది పాపం బరువు మోస్తున్నారు. ప్రభు అన్నాడు, ప్రయాసపడి ఓ భారం మోస్తున్నా సమస్త జనులారా మీరే మోసుకుంటూ కూర్చోండి అనలేదు, నా యొద్దకు రండి. ఎవరు తెలుసా ఆయన? ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, సమాధాన అధిపతి, నిత్యుడగు తండ్రి. ఆయన భుజముల మీద రాజ్య భారము ఉండును. ప్రభుత్వాల భారం, నీ భవిష్యత్తు భారం, దేశ భారం, మోయాల్సిన భారం ఎవరిది? ఆ యేసు ప్రభుది. ఈరోజు పాపం ఆలోచించుచుండగా ఇవన్నీ పాపం చాలామంది ఆలోచించి ఆలోచించి ఇట్లా వేడైపోయి ఉండొచ్చు పాపం కదండి. ఇంత ఏసీలో కూర్చొని కూడా వేడిగా ఉండొచ్చు పాపం. ఏం చేయాలండి, బుర్ర వేడెక్కిపోయిందండి, పొగలు వస్తున్నాయండి అని. ఈరోజు ఎంత ఆలోచించిన ఒకటే మాట చెప్తాను, నీ భారం ఎవరి మీద వేయాలి? బిగర్ చెప్పండి. దేవుడు ఈరోజు నీ భారములన్నీ కూడా తొలగించునుగాక, దొర్లివేయునుగాక. ఈరోజు భారంతో బరువుతో వచ్చావా, దేవుని నెమ్మదిని పొందుకొని సంతోషముతో వెళ్ళు. అందుకొరకు all this was done, all this was done to fulfill, not to punish you, not to put you down, not to hurt you, not to hate you, not to humiliate you, but only to fulfill God's prophecy. దేవుని మాట నెరవేరడానికి ప్రతి సంఘటన చుట్టూ జరుగుతుంది. అల్టిమేట్గా సమస్తము సమకూడి మేలుకే. కొన్నిసార్లు ఈరోజు దేవుని ప్రణాళికలను అబార్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నావా? Are you trying to divorce privately the plan and vision of God? దేవుడిచ్చిన విజన్ని కొన్నిసార్లు డైవర్స్ అంటే మనుషులు పెళ్లి గురించి మాట్లాడలే. కొన్నిసార్లు దేవుడిచ్చిన వాగ్దానాన్ని డైవర్స్ చేయాలనుకుంటావు. కొన్నిసార్లు దేవుడు నీ కొరకు ఏర్పరిచిన పిలుపును డైవర్స్ చేయాలనుకుంటావు. కొన్నిసార్లు దేవుడు నీ కొరకు నిబంధన ఆలోచనలు దేవుడు తీసుకొస్తే దాన్ని నువ్వు ఎలాగైనా సరే అబార్ట్ చేయాలని ఈరోజు ఆలోచిస్తున్నావా? ఈరోజు క్రిస్మస్ దేవుడు మాట్లాడుతున్నాడు, your journey is from fear to courage. Your journey is from confusion to clarity. Your journey today is that all things are working together for good. మేలు కొరకే సమస్తము జరుగుతుంది.